ఇది వాసవి మాత గుడి. అందరికీ మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. ఇంతకుముందు వీడియోలో మేము దీపాలు వెలిగించడానికి అందరం కలిసి అరేంజ్ చేశామని చెప్పాను కదా. ఇప్పుడు దీపాలు వెలిగించిన తర్వాత కూడా వీడియో అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా, అందుకే నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు చూడండి, అందరూ కలిసి దీపాలు వెలిగించారు. ఇంకా అయ్యగారు వచ్చి అందరి పేర్ల మీద అర్చన చేయించారు. వెంకటయ్య గారి దంపతులు వచ్చి వెలిగించడానికి ముందు పూజ చేశారు. ఆ తర్వాత వాళ్ళు వెలిగించిన తర్వాత మిగతా వాళ్ళందరూ కలిసి వెలిగించారు. ఇక తర్వాత ఏముంటుంది, అందరూ కలిసి ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం, ఇంకా అమ్మవారికి దండం పెట్టుకోవడం, ఇలా అన్నీ చేశాము. గ్రూప్ ఫొటోస్ దిగాము, దీపాలు పట్టుకొని ఒక్కొక్కరు కూడా ఫొటోస్ దిగాము. ఇంకా ఏముంటాయి చెప్పండి, అందరం కలిసి సందడి సందడిగా చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఇలా గుళ్ళో అందరం కలుసుకొని ఎంజాయ్ చేయడం కూడా మనకు మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. కాసేపు ఇంట్లో ఉన్న సమస్యలన్నీ మర్చిపోతాం కదా, అందుకే అప్పుడప్పుడు ఇలా పండగలప్పుడైనా గుడికి అందరూ వచ్చి ఇలా అందరూ కలిసి చాలా బాగా ఎంజాయ్ చేయండి, దేవుడి దర్శనం చేసుకోండి, మనసులో ఉన్న కోరికలన్నీ మొక్కుకోండి, తప్పకుండా నెరవేరుతాయి. ధర్మబద్ధమైన కోరికలు కోరుకుంటే దేవుడు ఎప్పుడైనా మనకు తప్పకుండా ఆ కోరికలు నెరవేరేటట్టు చేస్తాడు. నేను కూడా మీ అందరి కోరికలు తప్పకుండా నెరవేరాలని ఆ వాసవి మాతను, ఆ శంకరుణ్ణి, ఆ సాయిబాబాను, ఇంకా అందరి దేవుళ్ళను ప్రార్థిస్తున్నాను. ఎప్పుడు మనందరం ఇలాగే కలుసుకోవాలి, ఇలాగే ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకుంటే ఎంతో హాయిగా ఉంటుంది కదండి. ఒక్క గుడిలోనే కాదు, ఎవరింట్లో పారాయణం జరిగినా కూడా మా కాలనీలో మా ఫ్రెండ్స్ అందరూ కలిసికట్టుగా అందరూ తలా ఒక పని చేస్తారు, అందరూ కలిసిమెలిసి ఉంటారు, అందరూ కలిసి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.